Hello everyone, today recipe వచ్చి క్యారెట్తో sweet recipe అండి. ఎప్పుడు హల్వానే కాకుండా ఈ విధంగా ఒకసారి స్వీట్ ట్రై చేయండి. ముందుగా క్యారెట్లను తీసుకుని పైన ఉన్న పీల్ తీసేసుకోవాలి. ఇలా పీల్ తీసుకుని అన్నీ రెడీ పెట్టుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసి వాటర్లో వీటిని ఒక్కసారి బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నార్మల్ మంచినీళ్ళు పోసుకుని ఒక 2 టైమ్స్ కడుక్కుని రెడీ పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న క్యారెట్లని తురుముకోవాలండి. ఈ విధంగా తురుముకుని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ తురుముకుని పెట్టుకోవాలి. అదేవిధంగా కొబ్బరిని కూడా నేను తురుముకున్నాను. ఒక కొబ్బరికాయ వరకు తీసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి అనేది కరిగిన తర్వాత మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపించుకోవాలి. తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము అంతా వేసుకుని దీంతో పాటే కొబ్బరిని కూడా వేసుకుని ఇదంతా ఒక్కసారి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఈవెన్గా కలుపుకుని ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీంట్లోని మనం తినే స్వీట్నెస్ని బట్టి పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ పంచదార బెల్లం అనేది ఈక్వల్ క్వాంటిటీలో వేస్తాను. ఈ క్యారెట్ అనేది తీయగా ఉంది కాబట్టి షుగర్ అనేది తక్కువ పట్టింది. మీరు తీసుకునే క్యారెట్ని బట్టి బెల్లము పంచదార అనేది క్వాంటిటీ తీసుకోవాలండి. ఈ విధంగా మొత్తము బెల్లము అలానే పంచదార అనేది పూర్తిగా కరిగేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, బెల్లము పంచదార పూర్తిగా కరిగిపోయి కొంచెం మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల వాటర్ అనేది వచ్చినాయి కదా, ఆ వాటర్లోనే ఈ క్యారెట్ అనేది పూర్తిగా ఉడికేంత వరకు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. క్యారెట్ అనేది పూర్తిగా మగ్గి దగ్గరగా అయిన తర్వాత చివరిగా నెయ్యి వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. మీకు కావాలంటే ఈ స్టేజ్లో పాలు వేసుకుని దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకున్నా కానీ దీని టేస్ట్ చాలా బాగుంటుంది. సింపుల్గా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. నెయ్యి అనేది మనకు కావాల్సినంత వేసుకోవచ్చండి, ఇంత అని లెక్కేం లేదు. స్వీట్ కూడా మైల్డ్గా ఉంటేనే రుచిగా ఉంటుంది. సింపుల్ స్వీట్ కదా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.